పేద ప్రజలు అందరూ సంతోషంగా ఉంటారు అని చెప్పే ఒకే ఒక కాన్సెప్ట్తో ఈ గ్రీవెన్స్ తీసుకొచ్చారు ఈరోజు నేను ఇక్కడికి రావడం నిజంగా కూడా నాకు ఈ పాల్గొనడం చాలా సంతోషం ఉంది ఎందుకంటే కొంతమంది వచ్చారు ఇక్కడికి వాళ్ళకి ఇళ్ళ స్థలాలు కావాలని చెప్పి వాళ్ళు ఒక ఊరిలో ఉంటే వాళ్ళు ఇంకో ఊరు పేరు చెప్తున్నారు అలాంటి వాళ్ళు వాళ్ళకి ఎక్కడ ఈ ఇండకు అప్లై చేసుకోవాలో ఎవరి దగ్గరికి వెళ్తే దానికి సరిగా రెస్పాండ్ అవుతారో అనేది కూడా తెలియకుండా చాలా మంది ఊర్లలో ఈ గ్రామాల్లో ఉన్నారు నేను ఎప్పుడు గ్రీవెన్సే కాదు ప్రతి మీటింగ్లో చెప్తూ ఉంటాను నా చుట్టూ ఇప్పుడు కొడవలూరికి సంబంధించి కొడవలూరు మండలం సంబంధించి రాజపాలెంకి సంబంధించి మిగతా కొడవలూరుకి సంబంధించి చాలా మంది నాయకులు ఉన్నారు ప్రతిరోజు నా దగ్గరకు వస్తూనే ఉంటారు అమ్మ మేము కొడంగూరు నాయకులు కొండమూరు మండల అధ్యక్షులు గ్రామ పార్టీ అధ్యక్షులు కార్యదర్శులు అని చెప్పి వస్తా ఉంటారు ఈ అందరికి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను మీరు మేము నాయకులు అని మీరు చెప్పకూడదు ప్రజలు చెప్పాలి మీరు నాయకులు అని చెప్పి మీ టైంలో ప్రతి వారంలో ఒక్క రోజు మీ ఊళ్ళల్లో జరగండి ఈ హామ్లెట్స్ జరగండి ప్రజలకి ఏమి సమస్యలు ఉన్నాయో కనుక్కొని తీసుకురండి అని చెప్పి ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను మేబీ కొడవలూరు మండల నాయకులు అంతగా పాటించినట్టు లేదు అందుకనే ఈరోజు ఇన్ని గ్రీవెన్స్ రావడం జరిగాయి వాళ్ళు ఎక్కడ ఏమి అప్లై చేస్తారో కూడా తెలియకుండా ఉండే ప్రజలు చాలా మంది ఉన్నారు కాబట్టి నేను అధికారులకు కూడా చెప్తుంటున్నాను చెప్తున్నాను ప్రతి దగ్గర ఉన్న సచివాలయ సిబ్బందికి లోకల్ నాయకులు కలిసి ప్రజలకి అవగాహన సదస్సులు ఇవ్వాలని ఎప్పుడు మీరు ఎప్పుడు ఏ యాప్ ఓపెన్ చేస్తున్నారో ఆ అట్టడుగు ఎక్కడ వాళ్ళు పూరి గుడిసెల్లో ఉండే ప్రజలకు ఎలా తెలుస్తుంది మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈరోజు ఇప్పుడు ఇది యాప్ ఓపెన్ చేస్తున్నామమ్మా మీరు ఇల్లు కావాలంటే పెట్టుకోండి ఇప్పుడు మనకి ముప్పై తేదీ వరకు ఇల్లు బుక్ చేస్తామని చెప్పి మనకి టైం ఇచ్చున్నారు కానీ అది వాళ్ళకి తెలియదు ఆ డిసెంబర్ పద్నాలుగు దాకా మొన్న ముప్పై దాకా ఇచ్చారు మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు కానీ ఆ విషయం ఆ ప్రజలకు తెలియదు అది తెలపాల్సిన